అందరికీ welcome back to Sravani current affairs. ఈరోజు వీడియోలో న్యూస్ పేపర్లో వచ్చిన మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్ని గురించి డిస్కస్ చేద్దాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. ప్రపంచ జల దినోత్సవం. ప్రపంచ జల దినోత్సవాన్ని వరల్డ్ వాటర్ డే ఏటా మార్చి ట్వంటీ సెకండ్న నిర్వహిస్తారు. ఈ సహజ వనరును ఆదా చేయడం, కాలుష్యానికి గురి కావడం కా గురి కాకుండా కాపాడడం చాలా ముఖ్యం. యుఎన్ఓ అంచనా ప్రకారం నేటికి ప్రపంచవ్యాప్తంగా సుమారు రెండు వందల కోట్ల మందికి పైగా ప్రజలను రక్షిత తాగునీరు అందుబాటులో లేదు. సుస్థిరాభివృద్ధి లక్ష్యాల్లో ఆరోది అయిన పరిశుభ్రమైన నీరు, పారిశుద్ధ్యం సాధనకు ఈరోజు మద్దతు ఇస్తుంది. నీటి ప్రాముఖ్యత, దాని సంరక్షణపై ప్రజల్లో అవగాహన కల్పించడం ప్రపంచ జల దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ ప్రపంచ జల దినోత్సవం యొక్క చారిత్రక నేపథ్యం ఏంటిదో ఇప్పుడు nineteen ninety two June third నుండి ఫోర్టీన్త్ తేదీలో బ్రెజిల్లోని రియో డి జెనీరో వేదికగా యుఎన్ఓ పర్యావరణం అభివృద్ధి సమావేశం United Nations Conference on Environment and Development జరిగింది. దీన్నే ఎర్త్ సమ్మిట్ అని కూడా అంటారు. నీటి ప్రాముఖ్యత, దాని నిర్వహణ that sorry నీటి ప్రాముఖ్యత, దాని నిర్వహణ గురించి ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ఏటా మార్చ్ ట్వంటీ సెకండ్న ప్రపంచ జల దినోత్సవం జరపాలని ఈ సందర్భంగా సభ్య దేశాలు భావించాయి. ఏడాది యుఎన్ఓ సర్వసభ్య సమావేశం ఈ రోజును అధికారికంగా నిర్వహించాలని తీర్మానించింది. నైన్టీన్ నైన్టీ త్రీలో ఫస్ట్ వరల్డ్ వాటర్ డేను ప్రపంచవ్యాప్తంగా నిర్వహించారు. ట్వంటీ ట్వంటీ ఫైవ్ థీమ్. ప్రపంచ జల దినోత్సవం యొక్క ట్వంటీ ట్వంటీ ఫైవ్ నినాదం ఏమిటంటే హిమానీ నదాల సంరక్షణ, glacier preservations. Okay, next topic వచ్చేసి పాము కాటు మరణాల్లో మూడో స్థానంలో ఏపీ. కర్ణాటక, పశ్చిమ బెంగాల్ తర్వాతే ఇక్కడే అధికం. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై రెండు ఇరవై నాలుగు మధ్య మూడేళ్ల కాలంలో పదమూడు వేల తొమ్మిది వందల ఒక మంది పాము కాటుకు గురికాగా అందులో నలభై ఎనిమిది మరణాలు సంభవించాయి. రెండు వేల ఇరవై నాలుగులో దేశంలో నమోదైన మొత్తం మరణాల్లో త్రీ సెవెంటీ. ఏపీ మూడో స్థానంలో నిలిచింది. ఈ ఏడాది కర్ణాటకలో నూట ఒకటి, పశ్చిమ బెంగాల్లో అరవై తొమ్మిది మంది మృతి చెందగా ఏపీలో నలభై ఒక్క మంది ప్రాణాలు కోల్పోయారు. శుక్రవారం లోక్సభలో తెలంగాణ భాజపా ఎంపీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి అడిగిన ప్రశ్నకు కేంద్ర వైద్యారోగ్య శాఖ సహాయ మంత్రి ప్రతాప్ రావు జాదవ్ ఇచ్చిన సమాధానంలో ఈ వివరాలు వెల్లడయ్యాయి. తెలంగాణలో ఒక్క మరణం కూడా లేదు. తెలంగాణలో మూడేళ్లలో డెబ్బై ఆరు వందల మంది పాము కాటుకు గురయ్యారు. అయితే ఈ మూడేళ్లలో ఒక్కరు కూడా చనిపోలేదు.
నెక్స్ట్ టాపిక్ వచ్చేసి మోదీ విదేశీ పర్యటనల ఖర్చు రెండు వందల యాభై ఎనిమిది కోట్లు. ప్రధాని నరేంద్ర మోదీ రెండు వేల ఇరవై రెండు మే నుంచి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మధ్య ముప్పై ఎనిమిది సార్లు విదేశీ పర్యటనలకు వెళ్తా వెళ్ళగా వాటికి సుమారు రెండు వందల యాభై ఎనిమిది కోట్లు ఖర్చయిందని ప్రభుత్వం వెల్లడించింది. విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఆ వివరాలను రాజ్యసభకు తెలిపింది. రెండు వేల ఇరవై మూడు జూన్లో మోదీ అమెరికాకు వెళ్ళినప్పుడు ఇరవై రెండు పాయింట్ ఎనభై తొమ్మిది కోట్ల ఖర్చయింది. మిగిలిన అన్ని పర్యటనల్లోకి అదే ఎక్కువ ఖరీదైనది. ఒక్కో పర్యటనకు ఎంతెంత ఖర్చయిందో ఆ శాఖ సహాయ మంత్రి పాబిత్రా పాబిత్రా మార్గారిటా లిఖితపూర్వక సమాధానంలో వివరించారు. గత మూడేళ్లలో విదేశీ పర్యటనలకు మోదీ వెళ్ళినప్పుడు వివిధ ఏర్పాట్ల కోసం అక్కడి దౌత్య కార్యాలయాలు ఎంత ఖర్చు చేశాయో వెల్లడించాయని వెల్లడించాలని రాజ్యసభలో విపక్ష నేత మల్లికార్జున ఖర్గే కోరారు. వసతి, స్వాగత సన్నాహాలు, రవాణా ఏర్పాట్లు, ఇతర చిల్లర ఖర్చుల వివరాలు కూడా ఆయన అడిగారు. గతేడాది సెప్టెంబర్లో మోదీ అమెరికా వెళ్ళినప్పుడు పదిహేను పాయింట్ త్రీ త్రీ కోట్లు ఖర్చయింది. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి ఖేలో ఇండియా పారా క్రీడలు.
హలో హలో
ఈనాడు లక్ష్య అథ్లెట్ల అంబటి స్వరాజ్, జి శిరీష సత్తా చాటారు.
అన్నా
ఢిల్లీలోని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో జరుగుతున్న ఖేలో ఇండియా పారా క్రీడల్లో శుక్రవారం బాలుర హండ్రెడ్ మీటర్ల టీ లెవెన్ విభాగంలో స్వరాజ్ స్వరాజ్ రజతం గెలిచాడు.
హలో ఇంత అయిపోయింది. తొమ్మిదిన్నర వరకు అయిపోయింది. చేస్తాను.
అతడు పదమూడు పాయింట్ వన్ ఎయిట్ సెకండ్లలో లక్ష్యాన్ని చేరి రెండో స్థానంలో నిలిచాడు.
తొమ్మిదిన్నర వరకు అయిపోయింది, తాళం చేస్తాను.
బాలికల వంద మీటర్ల టీ లెవెన్ కేటగిరీలో Sirisha sixteen point five five సెకండ్లలో రేస్ పూర్తి చేసి రజతం సొంతం చేసుకుంది.
వట్ల ఏమి వచ్చిన రోజు రాలే ఇక.
అంధులైన స్వరాజ్, శిరీష హైదరాబాద్లోని నేత్ర వైద్యాలయ జూనియర్ కళాశాలలో చదువుతున్నారు.
ఒక రోజు వచ్చిన ఒక రోజు రాలే. ఒక రోజు ఎక్కువ మంది, ఒక రోజు తక్కువ మంది, గట్లనే చేసుడు అయింది కదా.